తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు విస్తారంగా కురుస్తున్నాయి. ఈ క్రమంలో అమరావతి వాతావరణ కేంద్రం కీలక ప్రకటన జారీ చేసింది. ఆగస్టు ఇరవై తొమ్మిదో తేదీ కల్లా తూర్పు మధ్య ఉత్తర బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని అంచనా వేసింది. ఆంధ్రప్రదేశ్ యానాంలో దిగువ ట్రోపో ఆవరణలో నైరుతి దిశగా గాలులు వీస్తున్నాయని, వీటి ప్రభావంతో మూడు రోజుల పాటు ఏపీలో తేలికపాటి నుంచి మోస్తరి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది. ఆంధ్రప్రదేశ్లో ఉత్తర కోస్తాతో పాటు యానాంలో పలుచోట్ల సోమవారం తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. కొన్ని చోట్ల ఉరుములు మెరుపులతో కూడిన జల్లులతో పాటు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు వీస్తాయని అంచనా వేసింది. ఇక మంగళవారం, బుధవారాల్లో కూడా ఓ మోస్తరు భారీ వర్షం కురిసే అవకాశం ఉందని తెలిపింది. బలమైన ఈదురుగాలులు వీచే అవకాశం ఉంది. ఇటు దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్, రాయలసీమలోనూ సోమ, మంగళ, బుధవారాల్లో తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షం కురిసే అవకాశం ఉంది. ఉరుములు మెరుపులతో పాటే గంటకు యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని వెల్లడించింది.